Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వరూధిని పరిణయం స్టోరీలోని 41వ భాగం. వరూధిని అలా చూసి ఒకవైపు రోహన్కి భయం వేస్తున్నా ధైర్యం చేసి ఒప్పుకో వరూధిని అని అడిగాడు. నేను మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి, అలా పార్కింగ్ వైపు వెళ్ళొద్దామా అని అడిగింది వరూధిని తింటున్న స్పూన్ ప్లేట్లో వేసేసి. తప్పకుండా వరూధిని, నువ్వు అడిగితే రాకుండా ఉంటానా అని రోహన్ ఎగ్జైట్ అవుతూ పైకి లేవగానే వరూధిని అంతే కోపంతో పైకి లేచి పార్థు ఎక్కడ ఉన్నాడో చూస్తూ ఉంటే, తను రావటానికి టైం పట్టొచ్చు వరూధిని, ఈలోపు మనం మాట్లాడి వచ్చేయచ్చు, పార్థు వస్తే అయితే తర్వాత ఇబ్బంది అవుతుంది అని అనగానే సరే అని పార్కింగ్ వైపు వెళ్ళింది. వెనకే వెళ్ళాడు రోహన్. వాళ్ళు వెళ్ళిన 5 నిమిషాలకి టేబుల్ దగ్గరికి వచ్చిన పార్థుకి ఇటు రోహన్ అటు వరూధిని ఇద్దరూ కనిపించక టెన్షన్గా వీళ్ళెక్కడికి పోయి చచ్చారు అనుకుంటూ వరూధినికి ఫోన్ చేశాడు. కానీ ఆ ఫోన్ టేబుల్ మీద రింగ్ అవుతూ ఉండటంతో ఈ పిచ్చిది ఫోన్ కూడా మర్చిపోయినట్టుంది అంటూ రోహన్కి కాల్ చేశాడు. కానీ రోహన్ ఫోన్ సైలెంట్లో ఉండటం వలన తను లిఫ్ట్ చేయలేదు. పైగా బాగా బిజీగా ఉండటంతో ఆ వైబ్రేషన్ కూడా పట్టించుకోలేదు బాబు. ఇద్దరు ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో పార్థు టెన్షన్ పీక్స్కి వెళ్ళి అసలు ఎక్కడికి వెళ్ళుంటారు వీళ్ళు, నాకు చెప్పకుండా వరూధిని ఎందుకు వెళ్ళింది అని పళ్ళు పటపటలాడిస్తూ కోపంగా పక్కన టేబుల్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇక్కడ కూర్చున్న బాయ్ అండ్ గర్ల్ ఎక్కడికి వెళ్ళారు అని ఇంగ్లీష్లో అడిగాడు. వాళ్ళు అయోమయంగా మొహం పెట్టి మేము జస్ట్ ఇప్పుడే వచ్చాము, మాకు తెలియదు అని అనగానే పార్థు మరో టేబుల్ దగ్గరికి వెళ్ళి అడిగాడు. వాళ్ళు ఎంట్రన్స్ వైపు వెళ్ళారని తెలియగానే పార్థు పెద్ద పెద్ద అడుగులతో ఎంట్రన్స్ దగ్గరికి వెళ్ళి చుట్టూ చూశాడు. ఎక్కడా వరూధిని వాళ్ళు కనిపించగా వెయిట్ చేస్తున్న తనకి మరో 5 నిమిషాలకి ఇద్దరు మాట్లాడుకుంటూ రావటం కనిపించి మొహం మాడిపోయి వాళ్ళు దగ్గరికి రాగానే, ఎక్కడికి వెళ్ళారు మీరు? కనీసం నాకు చెప్పాలన్న మినిమం కామన్ సెన్స్ కూడా లేదా? ఎక్కడికి వెళ్ళారని నేను వెతుక్కోవాలి అని గైగైమని ఎగిరాడు. వరూధిని చిరునవ్వుతో పార్థు వైపు చూస్తూ, అంటే పార్థు గారు మీరు రోహన్ని కలిసి నా మీద వేసిన బెట్ గురించి రోహన్ కంప్లీట్గా చెప్పాడు. ఎందుకో ఇది కరెక్ట్గానే అనిపించింది నాకు. మీరు బెట్ వేసుకున్నట్టు నేను మిమ్మల్ని మీ మనసుని తట్టి లేపకపోతే మీ లైఫ్ నుంచి దూరంగా వెళ్ళిపోతాను, మీరు డిస్టర్బ్ కాకుండా. ఒకవేళ నా మనసు రోహన్ తట్టాడు అనుకోండి, అప్పటి సంగతి అప్పుడు చూద్దాం అని చిరునవ్వుతో అంది వరూధిని.
అంతే. వరూధిని మాటలకి పార్థు గుండెల్లో లావా పొంగినట్టు మొహం మొత్తం ఎర్రగా మారి ఆవేశంగా వరూధిని వైపు చూస్తూ ఉంటే రోహన్ చిరునవ్వుతో, చూసావా పార్థు, ఎలా వరూధిని ఈజీగా ఒప్పించాను? నువ్వేమో వరూధిని ఒప్పుకోదు, కొడుతుంది, తిడుతుంది అన్నావు. అలాంటిది ఏమీ జరగలేదు అనగానే వరూధిని ఒక్క చూపు రోహన్ వైపు విసిరింది. ఆ చూపుకి రోహన్ తడబాటుగా మొహం తిప్పేసి సర్దుకుని నిలబడగానే పార్థు కోపంగా వరూధిని వైపు చూస్తూ, ఇంతవరకు అందరి అమ్మాయిల్లా నువ్వు కాదు అనుకున్నాను, బట్ నువ్వు కూడా నీ బెనిఫిట్స్ చూసుకున్నావు కదా వరూధిని అని అనగానే వరూధిని చిరునవ్వుతో, ఇదంతా స్టార్ట్ చేసింది ఎవరు పార్థు గారు, మీరా నేనా? నేనేమైనా అడిగానా రోహన్ని మన మధ్యలోకి తీసుకురమ్మని? మీరే కదా, మీరు మీరు మాట్లాడుకుని మధ్యలో నన్ను లాక్కొచ్చారు. అంతా మీరు చేసి మళ్ళీ మొత్తం నా మీద అంటున్నారా? మీరు బెట్కి ఒప్పుకున్నారంటే నా మీద ఏమాత్రం ఇష్టం లేదని కదా. సో ఇష్టం లేని మనిషిని పెద్దగా ఇబ్బంది పెట్టకూడదని మీరే అన్నారు. పైగా రోజుకొక మాట నన్ను అంటూనే ఉంటున్నారు. సో ఇది కూడా బెటరే కదా. ఒకవేళ నేను మీ మనసులో లేకపోతే రోహన్కి ఇంప్రెస్ అయితే నేను మీ లైఫ్ నుంచి తప్పుకుంటాను. That's it. ఇప్పుడు మీకు కూడా హ్యాపీనే కదా అని అంది వరూధిని. అవి పార్థు ఇక వినలేనట్టు నోరు మూసుకుని ఇంటికి పద వెళ్దాం అని అన్నాడు. అదేంటి పార్థు గారు, తినటానికని వచ్చి తినకుండానే వెళ్ళిపోతామా? పాపం రోహన్ గారు కూడా తినలేదు అని రోహన్ వైపు జాలిగా చూడగానే రోహన్ నమ్మలేనట్టు వరూధిని వైపు చూశాడు. వరూధిని ఎర్రబడిన కళ్ళతో చూడగానే రోహన్ కొంచెం తగ్గి, అవును పార్థు, తినకుండానే వెళ్తావా అని అడిగాడు. నాకు ఆకలి చచ్చిపోయింది అని పార్థు కోపంగా చెప్పి వరూధిని చేతిని పట్టుకుని బరబరా లాక్కెళ్ళిపోతే వరూధిని వెనక్కి తిరిగి కసిగా రోహన్ వైపు చూసి పళ్ళు నూరింది. ఈ రోజు నుంచి నీకు టైం స్టార్ట్ అయ్యింది అన్నట్టు. పార్థు కార్ స్టార్ట్ చేస్తే వరూధిని సైలెంట్గా బయటికి చూస్తూ కూర్చుంది. అది నచ్చని పార్థు కార్ కొంచెం క్రౌడ్ తక్కువగా ఉన్న చోట ఆపేసి వరూధిని వైపు తిరిగి, అసలు నువ్వేం చేస్తున్నావు వరూధిని? నేను నీ నుంచి ఇది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకు రోహన్ చెప్పిన మాటలకి కన్విన్స్ అయ్యావు అని కోపంగా తన చేతిని పట్టుకుని అడిగాడు.
వరూధిని బ్లాంక్ ఫేస్తో పార్థు వైపు చూస్తూ, మీరు ఎందుకు రోహన్ చెప్పిన దానికి కన్విన్స్ అయ్యారు పార్థు గారు? సూటిగా సమాధానం చెప్పండి, మధ్యలో సంబంధం లేనివి తీసుకురాకండి, అర్థమైందా అని సీరియస్గా అడిగింది. పార్థు తడబడుతూ మొహం తిప్పేసి, అంటే రోహన్ బెట్ కట్టినంత మాత్రాన నువ్వు లొంగిపోవు కదా అన్న ధైర్యంతో అన్నాను. వాడిని కన్విన్స్ చేసుకోమన్నాను అంతే తప్ప నేను నీ మీద ఏ బెట్ కట్టలేదు వరూధిని అని అన్నాడు పార్థు. దానికి ఎందుకు దిక్కులు చూస్తూ చెప్తున్నారు? ఏ నా కళ్ళల్లోకి చూస్తూ చెప్పలేరా ఏంటి? నాకు కావలసిన సమాధానం ఇది కాదేమో, వేరేదేమో ఆలోచించండి అని అంది వరూధిని. అంటే అంటూ పార్థు బ్లాంక్ ఫేస్తో చూస్తే, రోహన్ చెప్పగానే మీరు ఒప్పుకోవటం మీ తప్పు. అతను ఏదైనా చెప్పనివ్వండి, మీ భార్య గురించి మీరే ఒక వ్యక్తి ముందు చీప్గా చెప్పినప్పుడు నన్ను ఆ వ్యక్తి ఎలా చూస్తారు అనేది మీరు మర్చిపోయారు అని వరూధిని ఆవేశంగా చెప్పి, మళ్ళీ అడుగుతున్నాను, మీరు ఎందుకు రోహన్ చెప్పగానే కన్విన్స్ అయ్యారు? నిజం చెప్పండి, లేదంటే తాతయ్య మీద ఒట్టు అని అనగానే పార్థు కోపంగా వరూధిని రెండు బుగ్గలు ఒత్తిపట్టి, మధ్యలోకి ఎందుకు తాతయ్యని తీసుకువస్తున్నావు అని అడిగాడు. వరూధిని ఏం చెప్పకుండా అంతే కోపంగా పార్థు వైపు చూస్తుంటే, ఓకే ఫైన్, నేను నీకు సెట్ అవ్వను. నేను చూసినంత వరకు నాకు అనిపించిన అమ్మాయిలలో the best నువ్వు. నాకు కనిపించిన అమ్మాయిల్లో the best నువ్వు. నీకు మంచి లైఫ్ రావాలి అనుకున్నాను. నాతో ఉంటే నువ్వు సంతోషంగా ఉండలేవు వరూధిని. అందుకే రోహన్ చాలా మంచివాడు. అతని గురించి చిన్న నెగిటివ్ కామెంట్ కూడా లేదు ఇంతవరకు. నెగిటివ్ కామెంట్ కూడా ఇంతవరకు వచ్చింది లేదు. నిన్ను ప్రేమిస్తున్నాను, సంతోషంగా చూసుకుంటాను అన్నాడు. మొదట నాకు కోపం వచ్చింది, నా భార్య గురించి ఇలా మాట్లాడటం ఏంటని. తన మాటల్ని బట్టి తను నిన్ను చాలా ప్రేమిస్తున్నాడని, నాకంటే బాగా చూసుకోగలడని అర్థమైంది. అందుకే కొంచెం కన్విన్స్ అయ్యాను. మేబీ నీకు కూడా ఇష్టమైతే నిన్ను రోహన్కి వదిలేద్దామని అనుకున్నాను. సో నేను అనుకున్నదే నిజమని, నీకు రోహన్ కరెక్ట్గా సెట్ అవుతాడని అతని మాటలకి కన్విన్స్ అయిన నీ తీరే చెప్పింది అని చాలా చాలా డల్గా చెప్పాడు పార్థు.
పార్థు మాటలకి ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాలేదు వరూధినికి. కానీ మొదటిసారి కోపం హై లెవెల్లో వస్తూ ఉంటే ఏం చెయ్యాలో తెలియక పార్థుని కొట్టాలనిపిస్తున్న ఆ పని చేయలేక ఆవేశంగా తన చేతిని కార్ మిర్రర్కి గట్టిగా కొట్టింది. తన బలం ముందు కార్ మిర్రర్ పగల్లేదు, కానీ చెయ్యి మాత్రం ఎర్రగా మారిపోయింది. అది చూసి పార్థు కంగారుగా, ఏం చేస్తున్నావు వరూధిని అని అడిగాడు. నేను ఏం చేస్తే మీకెందుకండి, మీరు నన్ను వదిలించుకోవాలని ఫిక్స్ అయ్యారుగా, అలానే ఉండండి. ఇన్ని రోజులు ఎప్పటికైనా నన్ను మీరు యాక్సెప్ట్ చేస్తారు అని పిచ్చిదానిలా ఎదురు చూశాను. కానీ మీ మనసు రాయి, ఆ మనసులో ఏది ఉన్నా బయటికి చెప్పరు. కానీ ఎదుటి మనిషిని మాత్రం బాధ పెట్టడం బాగా నేర్చుకున్నారని అర్థమైపోయింది. అండ్ నన్ను బయటికి పంపించే ముందు మీ తమ్ముడికి తాతయ్య గారికి ఏం చెప్పాలో కూడా ఆలోచించుకోండి. Because వాళ్ళకి మీరు మాట ఇచ్చారు, నన్ను జీవితాంతం మీతోనే ఉంచుకుంటానని. ఆ మాట తప్పుతున్నప్పుడు ఎక్స్ప్లెనేషన్ కూడా ఇంపార్టెంట్ అని సీరియస్గా చెప్పి మరోసారి అద్దం మీద కొట్టగానే చెయ్యి ఇంకొంచెం ఎర్రగా మారి కనిపించింది. పార్థు వెంటనే వరూధిని చేతిని తన చేతిలోకి తీసుకొని, పిచ్చి పెట్టిందా నీకు? నీకు కోపం వస్తే నన్ను కొట్టు, నన్ను కొట్టడం నీకు కొత్త కాదు కదా, నిన్ను నువ్వు ఎందుకు హర్ట్ చేసుకుంటావు అని అరిచాడు. అంతకు మించి ఏమీ చేయలేక అని వరూధిని నిస్సహాయంగా అంటూ ఒక్కసారిగా పార్థు కాలర్ పట్టుకొని ఊపేస్తూ, నేనంటే ఎందుకు మీకు ఇష్టం లేదు? ఒప్పుకుంటాను, ఒకరి కారణంగా మీ జీవితం ఇలా మారిపోయిందని. ఆ ఒక్కరిలానే మిగిలిన అందరూ ఉంటారు అనుకోవటం మీ మూర్ఖత్వం. ఈ మీ మూర్ఖత్వం నా జీవితాన్ని చిన్నాభిన్నం చేస్తుందని మీకు అర్థమయ్యేసరికి నేను మీతో ఉండనేమో అనిపిస్తుంది. మొదటిసారి పార్థు గారు మిమ్మల్ని కింద పడేసి తన్నాలనిపిస్తుంది అని కన్నీళ్లతో ఆవేశంగా చెప్పి కార్ డోర్ తీసుకొని కిందకి దిగింది. తన ఆవేశం బాధ కన్నీళ్ల రూపంలో బయటికి వస్తుంటే ఆ కన్నీళ్ళకి తోడు మేమున్నామంటూ ఆకాశం గర్జించి వర్షించటం మొదలుపెట్టింది. ఆ వర్షాన్ని లెక్క చేయకుండా వరూధిని ముందుకు నడుస్తూ ఉంటే పార్థు కంగారుగా, వరూధిని ఎక్కడికి వెళ్తున్నావు ఇంత చీకట్లో ఈ టైంలో అంటూ తన చేతిని పట్టుకొని ఆపాడు. నేను ఎక్కడికి వెళ్తే మీకెందుకు, ఎలా పోతే మీకెందుకు? ఆల్రెడీ నన్ను వదిలించుకోవాలనుకున్నారు కదా, అలానే వదిలించుకోండి. ఎందుకు ఇప్పుడు నన్ను పట్టుకోవటం? ముందు నా చేతిని వదలండి పార్థు గారు అని అంది వరూధిని కోపంగా.
నేను చెప్పేది విను వరూధిని, నేను ఎంత మారినా నిన్ను మాత్రం యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను. ఒప్పుకుంటాను నువ్వు అందరిలాంటి అమ్మాయి కాదు అని, కానీ ఒక్కసారిగా నేను మారాలంటే జరిగే పని కాదు కదా. మన పెళ్లి జరిగి మహా అయితే 2 to 3 months అవుతుంది. దానికే పూర్తిగా నేను నీ వాడిని అయిపోవాలి అంటే ఎలా? నాకు అమ్మాయిలంటే ఇష్టం లేదు, అలాంటిది నిన్ను టచ్ చేసే వరకు వచ్చానంటే అర్థం చేసుకో అని అంటుంటే వరూధిని అంతే ఫోర్స్గా పార్థు గుండెల మీద వాలిపోయి, మీరే నన్ను అర్థం చేసుకోండి, ఇంత మారిపోయిన మీరు పూర్తిగా మారే వరకు నేను వెయిట్ చేస్తానని ఎందుకు ఆలోచించటం లేదు? మీరు అన్నట్టు మన పెళ్ళి అయ్యి 2 నెలలు అయ్యింది, సంవత్సరాలు కాదు. 2 నెలలకే మీరు పూర్తిగా మారలేరు, నన్ను సంతోషంగా చూసుకోలేరని మీలో మీరే ఎందుకు అనుకోవాలి చెప్పండి? నాకు తెలుసు ఎప్పటికైనా మీరు మారుతారు, నన్ను యాక్సెప్ట్ చేస్తారని. అప్పటి వరకు నా మనసు విరిగిపోయేలా ఏ పనులు చేయకండి పార్థు గారు, ప్లీజ్, మీ కాళ్ళు పట్టుకుంటాను అని గుక్కపెట్టి ఏడుస్తూ చెప్పింది వరూధిని. వరూధిని మాటలకి ఏం సమాధానం ఇవ్వాలో తెలియని పార్థు వరూధిని వెన్ను తడుతూ, సరే సరే ఏడవకు ప్లీజ్, ముందు ఇంటికి వెళ్దాం పదా అంటూ వరూధిని కారులో కూర్చోబెట్టి తన వైపు ఒకసారి చూసి కార్ స్టార్ట్ చేస్తే వరూధిని మనసులో ఒక్కసారి ఇలాంటి ఆలోచన వచ్చిన పార్థు గారికి నేను ఆపగలనా? ఆయన మనసులో చెలరేగిన ఆలోచనలని నేను తుంచేయగలనా? మళ్ళీ మళ్ళీ ఇలాంటి ప్రయత్నాలు చేస్తే ఏం చెయ్యాలి నేను అని ఆలోచిస్తూ తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుంది వరూధిని. పార్థు వాళ్ళు వెళ్ళిపోయాక అప్పటి వరకు తన ఒంటి నొప్పులని తట్టుకున్న రోహన్ ఇక తట్టుకోలేక నా తాట తీసేసింది వరూధిని, ఎంతైనా పల్లెటూరి అమ్మాయి కదా అని చేతులు నొక్కుకుంటూ కార్ దగ్గరికి వెళ్ళి పార్కింగ్లో జరిగింది గుర్తు చేసుకున్నాడు. యాక్చువల్గా వరూధిని పార్కింగ్లోకి రావటమే చుట్టూ ఎవరూ లేరని గమనించి తన చేతిలో ఉన్న బలమంతా ఉపయోగించి రోహన్ చెంపకి గట్టిగా తన చేతి బలాన్ని చూపించింది. బట్ రోహన్ బాడీ బిల్డర్ కదా, తల తిరిగినట్టు మాత్రం అనిపించింది. తల పట్టుకున్నాడు.
ఇంతలో వరూధిని రోహన్ కాలర్ పట్టుకొని ఊపేస్తూ, నా మీద బెట్ వేయటానికి నువ్వెవడ్రా? నా స్నేహితుడివా? తెలిసిన వాడివా? శ్రేయోభిలాషివా? ఏది కాదు. ఏది కాని వాడివి ఏది కాని వాడిలాగానే ఉండాలి. కానీ ఇలా నా అస్తిత్వంతో ఆటలాడుతున్నారా? నువ్వు పార్థు గారు కలిసి నన్ను ఒక బజారు దాన్ని చేయాలనుకుంటున్నారా అంటూ వరూధిని ఎడాపెడా వాయిస్తున్న రోహన్ పెద్దగా ఎఫెక్ట్ చూపించలేదు. కానీ వరూధిని కోపం ఆగక చుట్టూ దేనికోసమో వెతికింది. తనకి కావలసింది దొరకగానే డ్రెస్ చున్నీ నడుముకు కట్టి, నువ్విక్కడే ఉండు, కదిలావో నా చేతుల్లో చస్తావు అని అరిచి చెప్పి ఒక మూలన ఉన్న చీపురు కట్ట తీసుకువచ్చి, ఇంకొకసారి ఆడపిల్లల మీద బెట్ కడతారా? కడతారా? సిగ్గులేని వెదవల్లారా, కొంచెమైనా వాళ్ళ గురించి ఆలోచించరా? వాళ్ళ మనసు ఎంత బాధపడుతుందని అర్థం కాదా? మీలాంటి వాళ్ళని ఉతికి ఆరేయాలి అని అరుస్తూనే రోహన్ని ఎలా పడితే అలా కొట్టేసి తన అలుపు తీర్చుకునేసరికి రోహన్ బాడీ మొత్తం చీపురు దెబ్బకి బాగా డ్యామేజ్ అయింది. రోహన్ ఎంత కన్విన్స్ చేయాలని చూసిన ఆవేశంలో ఉన్న వరూధిని కొంచెం కూడా రోహన్ మాట పట్టించుకోలేదు. తను అలసిపోయి కొట్టడం ఆపగానే రోహన్ వరూధిని వైపు చూసి ఏడుపు మొహం పెట్టి, ఇదంతా చేస్తుంది నీకోసమే వరూధిని, ఇలా చేస్తే పార్థు తన మనసులో నీ మీద ఉన్న ఫీలింగ్స్ బయట పెడతాడని ఇలా చేశానే కానీ కావాలని కాదు. ఇలా కొన్ని రోజులు కొనసాగితే ఖచ్చితంగా పార్థు నీ వాడవుతాడు. Try to understand me Varudhini అని అన్నాడు. ఆ మాటలకి వరూధిని ఓపిక లేకపోయినా మరోసారి కొట్టటం స్టార్ట్ చేసి, ఏంట్రా అండర్స్టాండ్ చేసుకునేది? ఇలా చేస్తే నన్ను నేనే మీ ఇద్దరి ముందు తక్కువ చేసుకున్నట్టు. నేనేమైనా అడిగానా పార్థు గారి మనసు మార్చి ఇప్పటికిప్పుడు ఆయన్ని నా భర్తగా మారమని? అడగలేదు కదా. నా ఓపిక కొద్దీ నేను ఎదురు చూస్తాను, అంతేకాని మధ్యలో నీలాంటి వాళ్ళ హెల్ప్ నేను అడగలేదు. అర్థమైందా? ఇంకొకసారి ఇలాంటి పనికి మాలిన పనులు చేశావంటే చస్తావు. పద, నేను పార్థు గారి ముందు ఏది మాట్లాడినా నోరు మూసుకొని సైలెంట్గా ఉండు. మాటైనా బయటికి వచ్చిందంటే అని పళ్ళు బిగబెట్టి వేలు చూపించింది వరూధిని. అప్పటికే వరూధిని దెబ్బకి భయపడుతున్న రోహన్, లేదు లేదు ఏం మాట్లాడను, బుద్ధొచ్చింది అని చెంపలేసుకున్నాడు.
అలా వరూధిని పార్థు ఎదురుగా నిలబడటం, రోహన్ చెప్పిన దానికి ఒప్పుకున్నట్టు యాక్టింగ్ చేయటం చూసి రోహన్ షాక్ అయ్యాడు. కానీ ఏం మాట్లాడితే మళ్ళీ ఎలా కొడుతుందో అని నోరు మూసుకున్నాడు. అదంతా గుర్తు చేసుకుని రోహన్ ఒక నిట్టూర్పు విడిచి, బాబోయ్ ఈ ఆడపిల్లలతో చాలా కష్టం, హెల్ప్ చేయమన్నా మాలాంటి మగాళ్ళని అస్సలు అర్థం చేసుకోరు అని అనుకుని తన దారిన తను వెళ్ళిపోయాడు. Thank you for listening and please like, share, comment and subscribe.